హాయ్ అండి, welcome to my channel. ఉద్యోగులకు సంబంధించి ఒక తీపి కబురు అయితే వచ్చిందండి. ఇక నుండి పూర్తి పెన్షన్ అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నా. ఇక పూర్తి పెన్షన్ కాక మరో రెండు రకాల పెన్షన్లు కూడా ఇక ఏకంగా పదివేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లు విడుదల అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకి గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఉద్యోగులకి కొత్త పెన్షన్ స్కీమ్ ఇచ్చేందుకు కేంద్రం క్యాబినెట్ అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. శనివారం ఆగస్టు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగున జరిగినటువంటి కేంద్ర క్యాబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు విద్యా విజ్ఞాన్ ధార పేరుతో కొత్తగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అయితే తీసుకొచ్చినట్లు మంత్రి అశ్ని అశ్విని వైష్ణవ్ గారు అయితే చెప్పారు. ఇరవై ఐదేళ్ల సర్వీసు పూర్తి చేసుకున్నటువంటి వారికి పూర్తి పెన్షన్ అయితే అందిస్తామని అయితే చెప్పారండి. ఇందుకోసం ఏకంగా పదివేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లు ఖర్చు చేస్తున్నట్లు మంత్రి అయితే చెప్పడం జరిగింది. ఇక శనివారం ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగో తేదీన ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఏకీకృత పెన్షన్ పథకానికి క్యాబినెట్ ఆమోదం అయితే తెలిపిందని, మొత్తం మూడు స్కీములకి కూడా ఈ యొక్క క్యాబినెట్ ఆమోదం అయితే తెలిపిందని అయితే చెప్పారండి. ఇందులో మొదటిది యాభై శాతం భరోసా పెన్షన్ పథకం, రెండవది కుటుంబానికి భరోసా పెన్షన్, మూడవది ఏకీకృత స్కీమ్ నుంచి దాదాపు ఇరవై మూడు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయోజనం పొందుతుంది అనండి. ఇక ఉద్యోగుల ఎన్పిఎస్, యూపీఎస్ రెండింటిలో కూడా ఎంపిక చేసుకునే అవకాశం ఉందని చెప్పి మంత్రి అశ్ని అశ్విని వైష్ణవ్ గారు అయితే తెలపడం జరిగిందండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఎవరికైతే ఎన్పిఎస్ కావాలన్నా లేదా యూపీఎస్ కొత్తగా తెచ్చినటువంటి యూపీఎస్ కావాలన్నా ఈ రెండింటిలో ఏది కావాలన్నా కూడా ఉద్యోగులు ఎంచుకునే అవకాశం అయితే కేంద్రం కల్పించింది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.